గోదావరిఖని హిందూ శ్మశాన వాటికలో అంతిమయాత్ర కార్యక్రమాలు నిర్వహించే ఆది జంబో డప్పు కళాకారులకు రావాల్సిన బిల్లులు చెల్లించాలని శనివారం రామగుండం కార్పొరేషన్ ముందు డప్పులు కొడుతూ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా డప్పు కళాకారులు మాట్లాడుతూ, అది జంబో డప్పు కళాకారుల సంఘం గత నాలుగు సంవత్సరాలుగా హిందూ శ్మశాన వాటిక వద్ద అంతిమయాత్ర కార్యక్రమాలు చేపడుతున్నా ఇప్పటికీ మాకు మున్సిపల్ పాలకవర్గం బిల్లులు చెల్లించకుండా కాలయాపన చేస్తుందని ఆరోపించారు. ఈ విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావడానికి ఇక్కడకు వచ్చి నిరసన తెలియజేయడం జరుగుతుందన్నారు. అనంతరం సమ్మక్క సారలమ్మ జాతర సమీక్ష సమావేశంకు వచ్చిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ వారికి పిలిపించుకొని మాట్లాడి మీ సమస్యను సంబంధిత అధికారులతో చర్చించి తొందరలోనే పరిష్కారం చేస్తామని సముదాయించి పంపించారు.
రామగుండం ఆదిజాంబవ డప్పు కళాకారుల సంఘం ఇక్కడికి వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత నాలుగు సంవత్సరాల నుండి మా హిందూ శ్మశాన వాటిక కాడ జరుగుతున్నటువంటి అంతిమయాత్ర ప్రోగ్రాలు మేము నిర్వహిస్తున్నాం. నాలుగు సంవత్సరాల నుండి మాకు బిల్లులు రావడం లేదు. ఆ బిల్లులు తక్షణమే మాకు ఇప్పించవలసిందిగా మేము స్థానిక సభ శాసనసభ్యులు గారికి వినతిపత్రం ఇచ్చేందుకు ఈ యొక్క మున్సిపాలిటీ కార్యాలయం రా రావడం జరిగింది. గత సుమన్ సార్ ఉన్నాడు, తర్వాత శ్యామ్ సార్ దగ్గరికి పోతే శానిటరీ ఇన్స్పెక్టర్ శ్యామ్ సార్ దగ్గరికి పోతే కాజా సార్ దగ్గరికి పంపుడు, కాజా సార్ దగ్గరికి పోతే ఎమ్మెల్యే ఎమ్మెల్యే దగ్గర పంపుడు, ఆ ఎమ్మెల్యే దగ్గరికి పోతే మేయర్ దగ్గరికి పంపుడు, మేయర్ దగ్గరికి పోతే కమిషనర్ సార్ దగ్గరికి పంపి మమ్మల్ని నానా ఇబ్బందులకు గురి చేసి సార్ల చుట్టూరు అది ఇట్టుకు తింపుకుంటా ఆ ఫైల్ మాత్రం కదలకుండా ఆ బీరోలో పెట్టి తాళం చే తాళం పెట్టి అట్లనే ఉంచుతారు. అందుకనే మాకు ఎవరు న్యాయం చేస్తారో, ఏ సారు న్యాయం చేస్తారో అని మా డప్పు కళాకారుల పక్షాన అక్కడ చేసే ఆరు టీంల పక్షాన మేము ఇక్కడికి రావడం జరిగింది.